హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. టాలీవుడ్లో మరొక పెద్ద సినిమా రిలీజ్కి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. మీ అందరికీ తెలుసు, గేమ్ ఛేంజర్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నటువంటి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు నటించినటువంటి అత్యంత మైల్ స్టోన్గా సెట్ అవుతుంది. ఆయన ఇప్పటివరకు యాక్ట్ చేసిన దానికన్నా గేమ్ ఛేంజర్ అనేది రియల్గా గేమ్ చేంజ్ చేస్తుందన్న ధోరణిలో మనకు వినిపిస్తున్న మాటలు. అయితే ఎట్టకేలకు అది రెడీ అయ్యి రిలీజింగ్కి తొందర డేట్ దగ్గర పడుతున్న వేళ ఇప్పుడు పుష్ప ఇష్యూస్ గురించి నడుస్తున్న ఈ నేపథ్యంలో ఏమైనా అడ్డంకులు ఎదురవుతాయా, లేకపోతే రిలీజింగ్కి సంబంధించిన విషయాలు ఏంటి అని మనతో మాట్లాడడానికి టీజీ యూత్ ప్రెసిడెంట్ ఇమ్మడి సతీష్ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడే విషయాలు ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. సో ప్రస్తుతం పుష్ప ఇష్యూ నడుస్తుంది, అలాగే గేమ్ ఛేంజర్ కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నటువంటి ఫ్యాన్స్ వెయ్యి కాళ్ళతో వెయిట్ చేస్తున్నారు.
ఓకే,
ఎందుకంటే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి కంటూ ప్రత్యేకమైన గుర్తింపు టాలీవుడ్ అలాగే మొత్తం దేశవ్యాప్తంగా, అలాగే గ్లోబల్ స్టార్ కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈజీ ఐడెంటిఫై అయిపోతారు. అంత ఫ్యాన్ బేస్ సంపాదించుకున్న ఆయన ఇప్పుడు ఈ పుష్ప జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో గేమ్ చేంజర్కి ఏమైనా కొంత చేదు లేకపోతే కొంచెం ఏమన్నా ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా?
అలాంటిది ఏమి ఉండదండి. నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం అయితే చిరంజీవి గారి కుమారుడు రామ్ చరణ్ గారు కూడా మరో చిరంజీవిలాగా ఉండే విధానం కానీ, ఆయన మాట ప్రవర్తన, అంటే ఒక సినిమా హీరో అంటే సినిమా హీరోనే కాకుండా మన ఇంట్లో కుటుంబంలో ఉన్న వ్యక్తి లెక్క ఉండే వ్యక్తిలాగా ఉంటాడు. సో ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లైనా కూడా వాళ్ళకన్నా ముందే ఈ మాట చెప్పాలా అనాలా వద్దా అంటే ఎక్కడ వాళ్ళు హట్ అవుతారో అనుకుంటూ ఉండే జాగ్రత్త వ్యక్తి. అంటే మామూలుగా అందరు చెప్పినట్టు పులి కడుపులో పులి పుడుతుంది.
<laughs>
సో పులి వచ్చే టైంలో ఆ పులి కాబట్టి ప్రతి వాళ్ళు ఆహ్వానిస్తారు, ప్రతి వాళ్ళు స్వీకరిస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
కొంచెం అయితే ఇది స్పెషల్గా డల్లాస్లో, అది కూడా కర్టెన్ సెంటర్లో, ఒక ఫేమస్ సెంటర్లో ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఎప్పుడు రిలీజ్ అవుతుందండి అసలు సినిమా?
అంటే ఈ సంక్రాంతికి వచ్చే అవకాశాలు అయితే అంటే ఈ ఇప్పుడు జరుగుతున్న ఈ పుష్ప సినిమా గురించి ఈ ఎవరలా మన రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకుంటుంది, ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు వీళ్ళు గవర్నర్ దగ్గరికి వెళ్ళి లెటర్ తీసుకొచ్చి ఈ పర్మిషన్ అనేది తీసుకునేసరికి ఆల్మోస్ట్ అయిపోతుంది.
మళ్ళీ డేట్లు అయితే మారవు కదా.
ఎగ్జాక్ట్లీ ఈ మన తెలుగు ప్రజలకు సంక్రాంతి కానుక మంచి గిఫ్ట్, పొంగల్ గిఫ్ట్ ఇవ్వనీకైతే శంకర్ గారు రెడీగా ఉన్నారు.
ఎప్పటి నుంచో అందరూ వెయిట్ చేస్తున్నారు సార్. కానీ ఇప్పుడు ఉత్కంఠ అంతా కూడా రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు పుష్ప విషయంలో చేసినా కానీ ఆ ఎఫెక్ట్ ఇప్పుడు ఇండస్ట్రీ పైన పడుతుంది కదా. గేమ్ ఛేంజర్ కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న పెద్ద మూవీ, అది కూడా మెగా ఫ్యామిలీ నుంచి వస్తున్నటువంటి హీరో, సూపర్ హీరో.
ఓకే,
ఈ ఎఫెక్ట్ పడితే గేమ్ చేంజర్కి దెబ్బే కదా.
అంటే మీరు చెప్పినట్టు ప్రభుత్వాన్ని ఉల్లంఘించి చేసే పనులు ఎవరు చేసినా వారికి ఒకటి న్యాయం జరుగుతుంది. సో దాన్ని ప్రభుత్వాన్ని అనుకూలంగా వెళ్ళి వీళ్ళు అనుకూలంగా ప్రవర్తిస్తే అనుకున్న విధంగా వీళ్ళు అపరిచితం జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాం. సో మనము ఆ ఎఫెక్ట్ పడపోవచ్చు, ఎందుకంటే అది వాళ్ళ డైరెక్టర్ గారు, హీరో గారి వాళ్ళ ఉన్న ఉద్దేశం, వాళ్ళు చేసే విధానంలో జరిగింది. సో ఇక్కడ ఎలా జరుగుతుందో వెయిట్ చేయాలి, చూడాలి.
సరే, ఓకే ఓకే, సినిమాలో ఏ మిస్టేక్ లేదు, సినిమా ఎక్సలెంట్గా ఆడుతుంది అనుకుందాం. తెలంగాణ సర్కార్ కూడా రీసెంట్గా కమెంట్ చేశారు. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలోనే కదా నిన్న రేవంత్ రెడ్డి గారు కరాఖండిగా కట్ చేసినట్టు చెప్పారు ఒక పాయింట్, బెనిఫిట్ షోలే ఉండవు, లేకపోతే ఇంకోటి ఏమన్నారు, ప్రీమియర్ షోస్ కానీ ఉండవు.
ఏమని
అసలు సినిమాకి మెయిన్ ఆయువు పట్టేది కదండి, ఎందుకంటే కలెక్షన్స్ మనకు ఫస్ట్ రోజు వచ్చినంత కలెక్షన్స్ ఉండే కొద్దీ రావుగా.
నిమిషం ఉండదు అంటే ఇక్కడ సినిమాల కంటే ముఖ్యంగా ప్రజల ప్రాణాలు, వాళ్ళ బాగోగులు కోరుకుంటుంది సీఎం గారు.
అది దురదృష్టవశాత్తు జరిగిన బాధాకరమైన విషయమే. కానీ గేమ్ ఛేంజర్ విషయంలో ఇప్పుడు ప్రీమియర్ షో వేయకపోతే డిస్ట్రిబ్యూటర్స్ కానీ లేకపోతే ఇండస్ట్రీ తరఫున చాలా లాస్ అయితే జరుగుతుంది కదా. ఇప్పుడు అది ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేస్తారా? చేసే అవకాశం ఉందా?
చూడాలి అది ఎలా ఉంటుంది అనేది మనం వెయిట్ చేయాలి.
అవుతుందా?
మ్యాక్సిమం అంటే ఇక వాళ్ళ ప్రవర్తన బట్టి, వాళ్ళు చేసేదాన్ని బట్టి ఉంటుంది. సో నేను ఎక్స్పెక్టేషన్ అనేది అంటే రామ్ చరణ్ గారి మూవీ కాబట్టి ఈ బెనిఫిట్ షోలు ఉన్నా లేకపోయినా ఆయన సినిమాలు అయితే 100% ఆ రోజులో చిరంజీవి గారిని ఎట్లా స్వీకరించారో, ప్రజలు ఎలా ఆహ్వానించారో, ఇప్పుడు అటు శంకర్ గారి డైరెక్షన్లో రామ్ చరణ్ గారు హీరోగా చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా ప్రజలకు సంక్రాంతి పండుగలు అలా సాఫీగా జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అన్ని ఎక్స్పెక్టేషన్ సార్. కానీ నా పాయింట్ ఏంటంటే పెద్ద సినిమా, ఎంత పెద్ద సినిమా అయినా 2 రోజులే. ఫస్ట్ మనకి బెనిఫిట్ షో పడితేనే ఆ సినిమాకి ప్లస్ పాయింట్. ఎందుకంటే 50% ఆ రోజే వచ్చేస్తుంది అనుకోవచ్చు, 30 to 50%లో మ్యాక్సిమం. ఎందుకంటే ఆ కాస్ట్ పెంచినప్పుడు కానీ తగ్గించినప్పుడు కానీ ఆ సినిమాకు ఉండే ఫ్లేవర్ కానీ ఎవ్వరికీ తెలియదు కాబట్టి ఫస్ట్ రోజు చూసినోడే ఒరిజినల్ అనమాట. తర్వాత రోజు లీక్ అయిపోతుంది, ఎందుకంటే చూసి వచ్చినోడు బయట చెప్పేస్తాడు, 50% మౌత్ పబ్లిసిటీ అయిపోతుంది.
ఓకే,
ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు, ఇప్పుడు అదే కదా ఈయన మాట్లాడింది.
అంటే ఇప్పుడు
ఎవరైనా ఒకటే, పెద్ద హీరో అయితే ఏంటి, చిన్న హీరో అయితే ఏంటి అని అంటున్నారు.
ఓకే,
ఒకటి ఇంత లోపు కానీ ఒకవేళ జనవరి కదండి, సంక్రాంతి కదా, సంక్రాంతికి ఒకవేళ ఇప్పుడు జీవో పాస్ అయిపోతే ఇదొకటి ప్లస్ 2 రోజులు 3 రోజులు దాటిన తర్వాత మనకి ఓటీటీలు వస్తున్నాయి.
అవును, ఎన్ని రోజులు అండి? ఓకే,
అలాగే మనకి కొన్ని నార్మల్గానే 2 రోజుల తర్వాత మనకి చేతిలోకి వచ్చేస్తుంది సినిమా కూడా.
ఇప్పుడు
పెద్ద దెబ్బేగా, కలెక్షన్స్ రావుగా,
సెల్ ఫోన్ ఉన్న ప్రతి వాళ్ళ చేతిలో 1 డే దాటితే ఫోన్లో వచ్చేస్తుంది ఏదైనా.
వచ్చేస్తుంది. అవి మనం చెప్పకూడదు పేర్లు.
ఓకే, ఇన్ని సినిమాలు కూడా
సినిమా వచ్చేసినప్పుడు కలెక్షన్స్ దెబ్బేగా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వల్లే కదా ఇప్పుడు ఇదంతా.
అవును
మీరేమంటున్నారు, అల్లు అర్జున్ గారు అంటున్నారు. ఈ సొల్యూషన్ ఏంటి ఇప్పుడు? రేవంత్ రెడ్డి గారి వల్ల ఇండస్ట్రీ ఇబ్బంది పడుతుందా?
చూడాలి ఎలా ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఎలా ఉంటుంది, ఈ సినిమా ఇండస్ట్రీ మీద ఎలా ఉంటుంది అనేది వెయిట్ చేయాలి. ఇంకోటి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఈ మన వాళ్ళందరూ బెనిఫిట్ షోకు అలవాటు పడ్డ వ్యక్తులు. సో ఇది లేకపోతే ఎలా ఉంటుందని కూడా చూద్దాం.
ఆ సినిమా నడుస్తాయా నడవయా, వీళ్ళు అనుకున్న కలెక్షన్ వస్తాయా రావా, ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది కూడా అది కూడా వెయిట్ చేయాలి కదా. బెనిఫిట్ షోలు ఉంటేనే సినిమా ఇండస్ట్రీ నడుస్తుంది, కొన్ని కోట్ల ప్రాపర్టీ అప్పుడే వస్తాను కాకుండా ఇదంతా మన జనాలు అలవాటు పడరు. ఇప్పుడు మీరు ఎందుకు ఇలా అడుగుతున్నారంటే మనము ఉన్న మనకు స్టార్ట్ అయినప్పటి నుంచి మనం దీనికి అలవాటు పడ్డాం కాబట్టి, బెనిఫిట్ షోకు అలవాటు పడ్డాం కాబట్టి వచ్చే ఈ యొక్క రెమ్యునేషన్ చూసుకొని ఈ ఇన్కమ్ చూసుకొని మనం అంతా టార్గెట్ పెట్టుకొని మారుతున్నాం కాబట్టి ఇలా ఉన్నాం. ఇక మీద కూడా ఈ ఫస్ట్ ఇన్కమ్ లేకపోతే ఎలా ఉంటుంది అనేది వెయిట్ చేస్తాం కాబట్టి అది కూడా చూద్దాం.
ఇప్పుడు యాక్చువల్గా రామ్ చరణ్ గారిది గేమ్ ఛేంజర్ ఆ లైన్తో వస్తున్నారు. ఇప్పుడు టాలీవుడ్కి గేమ్ ఛేంజర్ అంటే అల్లు అర్జున్ గారు అని అంటారా? ఎందుకంటే ఆయన వల్లే కదా ఇప్పుడు ఇండస్ట్రీ అంతా మారిపోతుంది.
అంటే గేమ్ చేంజ్ చేసింది, టోటల్ ఇండస్ట్రీ గేమ్ చేంజ్ చేసింది.
ఇప్పుడు గేమ్ అంతా చేంజ్ అయ్యే గేమ్ ఛేంజర్ ఈ సినిమా పేరు, టాలీవుడ్ మొత్తానికి గేమ్ ఛేంజర్ ఎవరంటే బన్నీ గారే కదా.
సినిమా పేరు గేమ్ ఛేంజర్ బన్నీ గారు అంతే.
ఇప్పుడు చాలా చేంజెస్ వస్తాయి కదా. ఇప్పుడు ఆ గేమ్ స్టార్ట్ చేసింది రేవంత్ రెడ్డి గారు అంతే కదా.
అంటే
గేమ్ ఈయన ఆడతారు, ఈయన గేమ్లో ఈయన హీరో, ఈ హీరోకి గేమ్ ఛేంజర్ ట్యాగ్ లైన్ అంతే.
అంటే జనాలు అందరూ దేనికైతే అలవాటు పడరు అట్లా కాదు, ఇలా కూడా ఉండాలి, ఇలా కూడా అలవాటు పడాలని ఇక మీదట గేమ్ చేంజ్ అవుతా అంటారు.
రైట్, ఓకే. సో మొత్తానికి అయితే పండక్కి రిలీజ్ అవుతుందంట.
ఈ సంక్రాంతికి అయితే ఈ తెలుగుంటిలో మంచి ఒక అందమైన సినిమా గేమ్ చేంజరు ప్రజలు కుటుంబ సభ్యులు అందరికీ వెళ్ళి చూసేలాగా ఉంటుంది. చాలా ఈ యొక్క అందరికీ అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ ఆ సినిమా ముందుకు వస్తుంది.
ఎంత కలెక్షన్స్ రావచ్చండి అప్రాక్సిమేట్గా?
శంకర్ మూవీ కదండి అది.
కొంచెం ఇబ్బంది పెట్టే క్వశ్చనే, కానీ మీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం అప్రాక్సిమేట్గా.
అంటే ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం జరుగుతున్న ఈ యొక్క సిచ్యువేషన్ చూస్తూ ఉంటే ఒక ఈ రాష్ట్రాన్ని మనము చూసుకుంటే
సరే, ఓకే, తెలంగాణలో ఒక 50 crores పక్కన పెట్టేద్దాం అనుకుందాం, ఒక 100 కోట్లు పక్కన పెట్ట, గ్లోబల్ స్టార్ కదా, మీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఎంతకు రావచ్చు? ఒక 1000 కోట్లు, 1500 కోట్లు, 2000 కోట్లు అట్లా.
మినిమం ఒక 17 నుండి 18 crores రావచ్చు. 1700, 100, 1800 తప్పకుండా
1700 నుంచి 1800 అంటే పుష్పని బీట్ చేసేస్తుంది. అంటే వారు ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో.
ప్రజలు చూస్తూ ఉంటారు కదా. అంటే దాన్ని శంకర్ గారి డైరెక్షన్లో మళ్ళీ గ్లోబల్ స్టార్ కదా, త్రిబుల్ ఆర్ చూసిన తర్వాత ప్రజలు రామ్ చరణ్ గారిని హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నారు. సో దానికోసమనే 1700 1800 కోట్లు రావచ్చు అని నా ఎక్స్పెక్టేషన్స్.
సో 1700 కోట్లు మీరు పెట్టారు టార్గెట్, ఇంకొక 100 కోట్లు పెరిగింది. Right, so thank you sir. So చూసారు కదా వ్యూవర్స్, సతీష్ గారు గేమ్ ఛేంజర్ అయితే ఏకంగా 1700 నుంచి 18 కోట్లు వస్తుందంటూ కూడా ఒక ప్రిడిక్షన్, అంటే ఒక ఎక్స్పెక్టేషన్లో ఉన్నారు. సో మీరేమనుకుంటున్నారు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తారంటూ సెలవు తీసుకుంటాం.